గీ నడుమ గాలి మోటార్లల్లా ప్రమాదాలు బగ్గనే అవుతున్నాయి. కొన్ని విమానాల టైర్లు వేలిపోతే ఇంకొన్ని గాలి మోటార్లల్లా ఏదో ప్రాబ్లంతోని ప్రమాదాలు అవుతున్నాయి. ఇక ఇలా నేపాల్ రాజధాని కాఠ్మండ్లనైతే పెద్ద ప్రమాదమే జరిగింది. త్రిభువన్ అనే గాలి మోటార్ డిపో కాడ టేకాఫ్ అవుతున్న విమానం సడన్ గా పక్కకు వంగిపోయి కూలిపోయింది గిట్లా. మరి విమానంలో ఏం ప్రాబ్లం అయిందో ఏమో గాని గాల్లోకి లేచిన కొద్దిసేపటికే ఆడున్న ఫెన్సింగుకు గుద్దుకొని మంటలు లేచే వరకు అండ్లున్న పద్దెనిమిది మంది దాకా జీవిడిచిండ్రట పాపం. ఇక ఇదంతా గాలి మోటార్ డిపోలున్న ఆయన వీడియో తీసే వరకు వైరల్ అవుతున్నది. ఇక ఎంబటకి ముచ్చటెరికైన పోలీసోళ్ళు ఆడికి పోయి ఫైర్ ఇంజన్లతోని మంటలు ఆర్పేసిండ్రు. విమానం ఎక్కాలనంటే ఎంత అదృష్టం ఉండాలనో గది దిగాలనంటే కూడా అంతే అదృష్టం ఉండాలనని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైతుందని అనబట్టిండ్రు కొందరు ఈ ప్రమాదం చూసినోళ్ళు. మరి ఖర్చులు ఎక్కువైతున్నాయని గాలి మోటార్ డిపోళ్ళు పాత విమానాలనే పెట్టుకొని ఎల్లదిత్తున్నారు. గందుకే గిసొంటి ప్రమాదాలు ఎక్కువైతున్నాయని గరమైతున్నారు కొందరు గీ ముచ్చటెరకైనోళ్ళు.